పిల్ల ఫోన్ లేపుతలే, ఏడుస్తుంది కానీ ఫుల్ ఏడుస్తుంది. దేనికి ఏడుస్తుందో అర్థమవుతలే. ఏంది నా దగ్గరకు వస్తావా?
ఆ.
ఎందుకు ఏమైంది Mouni? తిడుతాడు, నువ్వు బ్యాగ్ వేసుకుని వచ్చి నా మీద తమాషాలు చేయకు.
నేను వస్తా.
వద్దు Mouni. ఏమైంది సార్ చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు? ఇది చూసి మాట్లాడు. ఏం చేస్తావు Mouni, నీకు అర్థమవుతుందా?
ఎందుకు నీకీ మొండితనం ప్రేమ?
దేనికోసం ఏడుస్తున్నావు మాట్లాడు. ఎందుకు ఏడుస్తున్నావు? ఏం కావాలి?
నువ్వు నువ్వు నాకు దూరం అవుతావేమోనని భయం వేస్తుంది.
తీసుకో. వస్తా అంటే నేను తీసుకోలేను Mouni. నేను అన్నతోటి మాట్లాడుకో, మీ డాడీతోటి మాట్లాడుకో, నాకు తెలియదు.
ఉహు. అంటే నేను వద్దా నీకు? నా గురించి నీకేం పట్టింపు ఉందిలే, నేను ఏమైపోయాను ఉంటావుకా.
ఐదు గంటలకు అన్న లేస్తాడా? ఇప్పుడు టైం చూడు Mouni, అన్నం లేదు ఏం లేదు నాకు. అట్లనే నువ్వు ఫోన్ చేసినావని వచ్చినా నేను. సో గాయస్, పొద్దున పొద్దున అయితే నాకు Mouni ఫోన్ చేసింది. ఎన్ని గంటలకంటే ఫైవ్ ఓ క్లాక్ ఫోన్ చేసి ఏడుస్తూనే ఉంది. ఏమైందన్నా సరే చెప్తలేదు ఆమె. ఎందుకు ఏడుస్తున్నావు అన్నా చెప్తలే. నీకు ఒక లొకేషన్ పంపిస్తా, లొకేషన్ లొకేషన్ కాడికి రా, నువ్వు తొందర రా అని ఏడుస్తూనే ఉంది. నాకు ఏం అర్థం కాలే. నేను అన్న వాళ్ళకి అక్క వాళ్ళకి ఎవ్వరు కూడా చెప్పలే. నేను నా ఫోన్ తీసుకున్నా, నాకు అక్కడ ఒక్క రూపాయి లేదు. బండిలో పెట్రోల్ ఉండే, అన్న బండి వేసుకుని వచ్చిన. ఇదే లొకేషన్ కాడికి వచ్చినా ఆమె ఫోన్ లేపుతలే. నేను వచ్చి ఎనిమిది గంటలకు వచ్చిన. ఇప్పుడు టైం చూడు, టైం వచ్చి ఎంత కనిపిస్తుంది, వన్ ఫార్టీ టూ అవుతుంది. ఇప్పటివరకు ఆ పిల్ల ఫోన్ లేపుతలే. ఫోన్ చేస్తూనే చేస్తూనే ఫోన్ లేపుతలే. అసలు ఏమైంది, ఎందుకు రమ్మన్నాను నన్ను, నాకేం అర్థమవుతలే. అక్క వాళ్ళు ఫోన్ చేసి ఏడున్నావురా, ఇంటికి రారా అని ఒకటే ఫోన్ చేస్తున్నారు. నాకు టెన్షన్ టెన్షన్ అవుతుంది. ఆ పిల్ల ఫోన్ లేపుతలే, ఏడుస్తుంది కానీ ఫుల్ ఏడుస్తుంది. దేనికి ఏడుస్తుందో అర్థమవుతలే. నువ్వు రా అని చెప్పింది, నాకు ఫోన్ చేస్తే ఫోన్ లేపుతలే. ఇగో ఈయన్నే తిరుగుతున్నా, వాళ్ళ ఇల్లు ఈడు ఏడుంది కూడా నాకు తెలియదు. Mouni ఏడున్నావు Mouni? మళ్ళీ నాకు ఎందుకు రమ్మని చెప్పినావు? ఫోన్ ఎందుకు లేపుతలేవు?
లేదు, మమ్మీ వాళ్ళు ఉన్నారు, ఎందుకు లేపలే ఫోను?
అర్థం కాలే నాకు.
మమ్మీ వాళ్ళు ఉన్నారా? అందుకే లేపలే.
మళ్ళీ నాకెందుకు రమ్మన్నావు? ఎందుకు ఏడుస్తున్నావు అసలు నువ్వు?
నేను ఉన్నారా? నేను వస్తాను దగ్గరికి.
అర్థం కాలే.
మీరు ఉన్నారా? నేను వచ్చేస్తాను దగ్గరికి.
ఏంది నా దగ్గరకు వస్తావా?
ఆ.
ఎందుకు ఏమైంది Mouni?
ఉండా ఈడ నేను.
ఎందుకు ఉండవు? ఏమవుతుంది? మీ ఇంట్లోనే కదా ఉన్నా నువ్వు.
లేదు, తీసుకొస్తున్నా నేను వస్తాను దగ్గర.
నే నేను ఇక్కడికి వచ్చినా, మీ ఇంటికాడికి వచ్చినా అనుకుంటా. ఇక్కడ ఇగో ఇడ టైలర్ టైలర్ షాప్ ఉంది, దాన్ని ఆపోజిట్ ఉన్నా.
ఏడున్నావు? నువ్వు ఎంతసేపట్లో వస్తావు ఇంటికి?
నేను వచ్చిన ఆల్రెడీ టైలర్ షాప్ మీ గల్లీ కాడనే అనుకుంటా, టైలర్ షాప్ ఉంది దాని ముంగట్టున్నా.
రా, డబ్బు పోదాం, తీసుకొని పో నన్ను.
నేను వచ్చినా Mouni, నువ్వేట్రా, నాకు లొకేషన్ ఈడికే ఎండ్ అయిపోయింది, నువ్వు పంపించిన లొకేషన్.
సరే, నేను వస్తున్నా, నేను నన్ను తీసుకుని వెళ్ళు నువ్వు.
నేను ఏడికి తీసుకోపో, నువ్వు ఫస్ట్ అయితే రా, నేను మాట్లాడతా.
లేదు, నేను వస్తా.
ఇటు రాము, నువ్వు ఇడికి రానికైతే రా.
లేదు, నువ్వే రా.
నేను టైలర్ షాప్ కాడు, నేను ఎడ్డిదానా, నేను ఏడికి రావాలి? నేను నాకు మీ ఇల్లు తెలుసా నాకు?
నా దగ్గరికి రారా. ఇప్పుడు ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? ఇప్పుడు రా ఇంటికి.
సరే Mouni, నీకు టైలర్ షాప్ తెలుసా?
ఏడా?
మీ ఇంటి గల్లీ కాడనే టైలర్ షాప్ ఉంది,
ఆ,
అదే గల్లీ కాడున్నా. నువ్వు మీ ఇల్లు ఏది నాకేం తెలుసు?
నువ్వు దాని ముందు నడుచుకుంటే రా, స్ట్రైట్ గా.
ముంగటికి రావాలా?
ఆ,
నువ్వు రోడ్డు మీదకైనా రాయా, నేను వస్తా కానీ.
గేట్ దగ్గర నుంచి రా.
సో గైస్, Mouni అయితే ఇప్పుడు వచ్చింది. ఏం జరిగింది, ఎందుకు ఫోన్ చేసినావు అన్నా మేము పిల్ల చెప్తలేదు, ఏడుస్తూనే ఉంది. Mouni ఏమి ఏమైంది ఫస్ట్ చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు?
నేను వస్తా నీ దగ్గరికి.
ఏడికి వస్తావు? నా దగ్గరికి వస్తావు అంటే వచ్చి ఏం చేస్తావు?
ఈడున్నా నేను.
ఎందుకు ఏమైంది? నువ్వు ఉన్నావు కదా ఎన్ని రోజులు, ఒక వారం ఉన్నావు, ఇప్పుడు ఏమైతుంది?
అందుకే అంటున్నా ఉన్నాను.
గట్టిగా మాట్లాడు, ఏమైంది?
అందుకే అంటున్నా ఉండా అని.
ఎందుకోసం ఎందుకుండవు అసలు? ఇంట్లో ఏమవుతుంది? మీ మమ్మీ మీ మమ్మీ డాడీ దగ్గర ఉంటున్నావు కదా, దానికి ఏమవుతుంది?
ఏం
ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు?
వాళ్ళు వీడియోస్లకి రావద్దు అది ఇది అంటారు, ఈడనే ఉండిపో అంటారు.
ఎవరేమన్నారు నీకు? వీడియోస్లోకి వద్దంటున్నారా
ఆ, నేను వస్తా, నన్ను తీసుకొని పో.
వాళ్ళు? వద్దంటే నువ్వు ఎట్లా వస్తావు మోని?
నేను వస్తా,
మీ మమ్మీ డాడీ చెప్పిన తర్వాత వస్తా అంటే కాదు కదా, ఏడిస్తే కాదు Mouni. వద్దు, మీ మమ్మీ వాళ్ళు చెప్ చెప్పినాక ఎందుకు నేను అక్క వాళ్ళకి వాళ్ళకి ఎవరికి చెప్పకుండా కూడా వచ్చిన. నేను ఏం చెప్తావా అని వచ్చిన అంతే. నేను ఏడు ఏడిస్తే ఏం కాదు.
నేను వస్తా, నేను ఉండా ఈడ. నీతో పాటు వచ్చేసా, నన్ను తీసుకుని వెళ్ళిపో ఈడికి వెళ్ళి నువ్వు మణికొండ తీసుకుని వెళ్ళిపో.
ఏడికి తీసుకోపోవాలి? మణికొండ తీసుకోపోయి ఏం చేయాలి? ఏం చేయాలి? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అసలు?
ఇళ్ళల్లో ఉంటా.
దేనికోసం ఏడుస్తున్నావు? మాట్లాడు. ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు?
నువ్వు కావాలి.
ఈమె కళ్ళు ఎట్లా ఏడుస్తుంది పిల్ల, ఏడుస్తూనే ఉంది. వద్దు నీకు, నేను పోతా అన్న దగ్గరికి పోయి అన్నతోటి మాట్లాడతా, అన్నతోటి మాట్లాడి అన్న ఇట్లా ఏడుస్తుంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇట్లా అంటున్నారని అన్నకు చెప్తా, అన్న వచ్చి మాట్లాడతా. దేనికోసం Mouni?
నేను ఉండా ఈడ, మా డాడీ కొడుతుండు.
ఎందుకు కొడుతుంది నీకు?
ఏమో తెలీదు.
మీ డాడే కదా కొడుతుంది, కొడితే ఏమవుతుంది?
నాకు నువ్వు కావాలి.
ఏం కావాలి?
నువ్వు నువ్వు నాకు దూరం అవుతావేమోనని భయం వేస్తుంది.
తీసుకో.
నేను దూరం అవుతానని భయం వేస్తుంది. దేనికి?
నువ్వు లేకపోతే నేను ఉండను కదా, నువ్వు నాకు కావాలి.
ఇప్పుడు ఏమవుతుంది?
నేను లవ్
నువ్వెందుకు ఏడుస్తున్నావు? నేను ఎందుకు దూరం అవుతా నీకు?
అంటే నేను టీంలోకి రాకపోతే నేను నువ్వు నేను దూరంగానే ఉంటాం కదా.
టీంలోకా? అంటే టీంలోకి రావా ఇప్పుడు నువ్వు?
వస్ డాడీ వద్దంటుండు వీడియోస్లకి.
మీ డాడీ వద్దన్నాక నువ్వెందుకు వస్తావు? ఉండు మళ్ళీ
లేదు నేను వస్తా.
వాళ్ళకి ఒప్పించి రా. వస్తే వస్తా అంటే నేను తీసుకోలేను. నేను అన్నతోటి మాట్లాడుకో, మీ డాడీతోటి మాట్లాడుకో, నాకు తెలియదు.
అంటే నేను వద్దా నీకు?
నేను వద్దా అంటే నీకు మీ ఫ్యామిలీ కావాలి, మీ ఫస్ట్ మీ ఫ్యామిలీ, తర్వాతనే నేను నీకు గుర్తుపెట్టుకో. ఏడవకు ఏడవకు, నేను పోయి అన్నకు చెప్తా, ఆ తర్వాత నువ్వు వద్దు. అన్న ఇట్లా ఏడుస్తుందా పిల్ల, నేను చెప్పలే, పండగకి చెప్పలే. ఐదు గంటలకు ఫోన్ చేసి నువ్వు ఎన్ని గంటలకు ఫోన్ లేపుతావు? ఒకటిన్నరకా?
ఫోన్ లేదు, ఇంట్లో వాళ్ళ దగ్గర ఉంది ఫోన్. మమ్మీ వాళ్ళు ఇప్పుడే బయటికి పోయారు అనగానే ఫోన్ తీసిన.
అంటే ఫోన్ ఇస్తలేరా నీకు? ఎందుకు ఏం చేసినావు మోని అంతగానం నువ్వు?
నేనేం చేయలే,
నువ్వేమో చేసినావు మోని, ఏమో దాపెడుతున్నావు. ఇది చూసి చెప్పు, ఏమో దాపెడుతున్నావు కదా, ఏమో దాపెడుతున్నావు దానికోసం ఇట్లా.
నేనేం దాపెడతలే.
మళ్ళీ ఏం చేయండి నీకు ఆడ ఫోన్ అని ఎందుకు గుంజుకుంటారు వాళ్ళు?
ఇంట్లో అంతే ఇయ్యరు.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అది చెప్పు ఫస్ట్. ఇప్పుడు
నేను వస్తాను నీతో పాటు, నేను ఈడ ఉండా.
నేను ఉండా అంటే అజయ్ నాకు ఫోన్ చేసి మాట్లాడుకో, నాకు తెలియదమ్మా, మళ్ళీ అన్న నన్ను కొడతాడు.
మరి ఎందుకు వచ్చినావు?
ఎందుకు నువ్వు ఎందుకు ఫోన్ చేసినావు మళ్ళీ నాకు?
నేను పిలిచినా సరే నువ్వు ఎందుకు వచ్చినావు?
నువ్వు ఎందుకు ఫోన్ చేసినావు నాకు? ఎందుకు లొకేషన్ పెట్టినావు?
అదే చెప్తా పెట్టినా, నువ్వు ఎందుకు వచ్చినావు అని నాకు చెప్పి రావాల్సింది అయితే.
ఐదు గంటలకు అన్న లేస్తాడా? ఇప్పుడు టైం చూడు Mouni, అన్నం లేదు ఏం లేదు నాకు. అట్లనే నువ్వు ఫోన్ చేసినావు అని వచ్చినా నేను.
నిమిషం ఆగు, వస్తా వస్తా ఆగు.
ఎందుకు? ఏడికి?
ఏడికి లేదు, వస్తా ఆగు.
నేను పంపానమ్మా, నువ్వు ఫోన్ చేసి నా ఐదు గంటలకు ఫోన్ చేసి ఒకటిన్నరకు వచ్చినావు, ఇప్పుడు పోయినావు అనుకో.
నేను వస్తా, రెండు నిమిషాలు రెండు నిమిషాలు ఆగు వస్తా.
నేను పోతా మళ్ళీ, వెళ్ళు మళ్ళీ ఇంటికి. నేను వెళ్ళిపోతా, నేను ఉండా, నేను నేను ఆగము, నాకు ఆకలి వేస్తుంది, అన్నం కూడా తినలే నేను, స్నానం కూడా చేసుకోలేను.
లేదు రెండు నిమిషాలు ఆగు వస్తా. సరే ఆగు, పోదాం, ఆగు వస్తా ఆగు.
ఎందుకు? ఏడికి
వస్తా ఆగు.
ఏడికి పోనీ? ఈ పిల్లి ఏడికి పోతుంది?
A few moments later.
Bag ఎందుకు వేసుకొచ్చినావు నువ్వు?
నేను వస్తా.
Mouni నేను నేను తీసుకోపో, నీకు అర్థమవుతుంది, అన్న నాకు తిడతాడు, నువ్వు బ్యాగ్ వేసుకుని వచ్చి నా మీద తమాషాలు చేయకు.
నేను వస్తా.
వద్దు Mouni.
నేను తీసుకోపోను మోని, నేను బండి నేను నేను ఏడికి కూడా తీసుకోపోను.
నేను వస్తా.
నీకు అర్థమవుతుంది అన్న నన్ను ఎట్లా కొడతాడు?
నాకు తెలీదు. నేను వస్తా.
వాళ్ళ ఇంట్లో వద్దని నువ్వెందుకు తీసుకొచ్చినావు, నన్ను కొడతాడు అక్క. నాకు తెలియదమ్మా, నువ్వు నా మీద వేయకు, నా మీద వేయకు, పోమోని, నువ్వు సతాయించకు.
నేను వస్తా.
నేను ఆ గిడి దాకా పోయేసి వస్తా. నా చెయ్యకు మోని,
నేను వస్తా.
ఏడికి వస్తావు మోని? నా వచ్చి ఏం చేస్తావు నాతోటి?
ఏం చేస్తా అంటే వింటా.
అన్నతోటి మాట్లాడుకో, నాకు తెలియదు మోని, పో మోని, సతాయించకు.
నేను వస్తా ఇంటికి.
ఏడికొస్తావు మోని? వచ్చి ఏం చేస్తావు?
ఉంటా.
ఇటు చూసి మాట్లాడు, ఏం చేస్తావు మోని, నీకు అర్థమవుతుందా?
ఎందుకు నీకీ మొండితనం ప్రేమ?
మీ ఇంట్లో వాళ్ళని చూసుకో ఫస్ట్, ఆ తర్వాత నాకు అడిగొద్దు నువ్వు. పో పో మోని, సతాయించకు పో నువ్వు.
అందరినీ చూసుకుంటా నేను.
పోయే ఆ బ్యాగ్ నువ్వు దేనికోసం పిలిచినావు అసలు నాకు?
దేనికోసం?
నేను తీసుకోపోను, నీకు ఏమైనా సరే నేను తీసుకోపోను ఆఫీస్కి, నీకు తీసుకోపోను. ఎన్ని ఉంటావు మీ మమ్మీ వాళ్ళ కాడ.
నేను వస్తా.
ఓ మోని సతాయించకు, టైం చూడు, అక్క వాళ్ళు ఫోన్ చేస్తున్నారు నాకు.
వస్తా నేను. వస్తా నేను.
ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు, నేను తీసుకోపోను మోని.
ఎందుకు?
ఎందుకు తీసుకోపోవాలి నేను నీకు?
నేను వస్తా. నేను నేను నిన్ను లవ్ చేస్తున్నా కాబట్టి నువ్వు ఏడుంటే నేను ఆడుంటా.
లవ్ చేస్తున్నావు, లవ్ ఫ్యామిలీ తర్వాతనే ఉండాలి.
మా ఇంట్లో ఒప్పుకుంటారు.
ఒప్పుకుంటారు, నీకు ఫోన్ వేస్తలేరు, ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారు.
నీకైనా నా గురించి ఏం అంటే పట్టింపు ఉందిలే.
గట్టి మాట్లాడు. ఏమన్నా
నా గురించి నీకేం పట్టింపు ఉందిలే. నేను ఏమైపోయినా నువ్వు ఉంటావుకా. ఆ రోజే వెళ్ళిపోవాల్సింది నేను.
ఏమైపోవడానికి నిన్నేమన్నా రోడ్డు నిన్ను రోడ్డు మీద వదిలిపెట్టలేను, మీ ఇంట్లోనే వదిలిపెట్టిన. మీ ఇంట్లో తోటి ఉన్నావు కదా,
ఆ రోజే వెళ్ళిపోవాల్సింది. అందుకే నేను నువ్వు బత అదే బతిమలాడంగానే వచ్చినా కదా వేస్ట్గా.
పోయినావు కదా ఒక వారం మంచి నువ్వు. ఈరోజు ఏమైంది నీకు?
ఇంకెవరో దొరికినట్టున్నారు.
ఎందుకు వచ్చినావు ఎందుకు వచ్చినావు రమ్మన్నా?
నువ్వు అరే ఆ రోజు బతిమలాడినావు రావని గుర్తుపెట్టుకో, మర్చిపోకు. అది నేను మర్చిపోను. రోజు ఎవరో వచ్చినట్టున్నారు, అమ్మాయిలు దొరికినట్టున్నారు. అందుకే ఇంత
ఎవరు దొరకలే నాకు అమ్మాయిలు.
అర్థమవుతుంది ఎవరు దొరికినారు దొరకలేదు.
అర్థమైతే పోమల్లా, ఎవరితో వస్తా అంటున్నావు?
పోతా, రాను కూడా అవసరం లేదు.
పోమల్లా, ఎవరికి బెదిరిస్తున్నావు?
ఎందుకు ఆపుతున్నావు?
ఏడికి పోతావు?
నేను నా ఇష్టమా?
పోతావా? నిజంగా పోతావా?
పోతా.
పోతావా? మళ్ళీ ఎందుకు పిలిచినావు నాకు?
వస్తా అంటుంటే నువ్వు వద్దంటున్నావు కదా రావని మళ్ళా.
బండిలో పెట్రోల్ వేస్ట్. ఓ ఎవరో పాప మా అక్క పోతుంది, కెమెరా పట్టుకోమంటే పట్టుకుంది కొద్దిసేపు. బండిలో పెట్రోల్ వేస్ట్, అన్నం తినలే పొద్దున్న నుంచి, టైం ఎంత అవుతుంది, అక్క వాళ్ళు ఫోన్ చేస్తున్నారు.
నీకు తిని రావద్దని ఎవరు చెప్పలే, అర్థమైందా? నన్ను ఇప్పుడు తీసుకోపోకపోతే చూసుకో, నేను ఏం చేస్తానో నాకే తెలీదు.
ఎందుకు ఏడిచినావు? ఎందుకు ఏడిచినావు ఫోన్ చేసి? ఎందుకు ఏడిచినావు?
అదే చెప్తున్నా, తీసుకోపోకపోతే నేను ఏమైనా చేస్తా చూసుకో, ఏదో ఒకటి చేస్తా.
ఏం చేస్తావు? బెదిరిస్తున్నావా?
నేను తీసుకోపోను Mouni, అన్నతోటి మాట్లాడుకో, లేకుంటే మీ డాడీతోటి మాట్లాడుకో.
నన్ను
కాలు పట్టుకుంటా నేను, కాలు పట్టుకున్నా ఏం పట్టుకున్నా పంపించాను. నేను తీసుకోపోను, నేను తీసుకోపోను. ఆడికి పోయిన తర్వాత తీసుకోపోతా.
తీసుకోపో.
మళ్ళీ అన్నకి ఏమని చెప్తావు?
ఏం చెప్పా?
అన్న ర్యాపిడోకి వచ్చిన అన్న బయ అదే చెప్పాలి, ర్యాపిడోకి వచ్చిన అన్న, నా మీద నీ పైన ఏం లవ్ లేదు నాకు, నేను వేరే పిల్లని తెచ్చుకున్నా ఆల్రెడీ, సరేనా?
ఆ, ఆ, ఉమ్, సరే.
నీ పైన లవ్ కూడా లేదు, నువ్వు ఉత్తా అంతే ఫ్రెండ్, సరేనా?
ఉమ్,
ర్యాపిడోకి వచ్చినా అని చెప్పాలి అన్నకి, నా పేరేమన్నా చెప్పినట్టు తెలియాలి.
ఉమ్,
ర్యాపిడోకి వచ్చి నేను ఎడికిపోయినా రావని ఎడికిపోయినా నాకు తెలియదు, వాళ్ళ ఫ్రెండ్కి అడిగిపోయినాడు అని చెప్పాలి అంతే చెప్పు.
ఉమ్, ఉమ్.